Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మన కలెక్షన్స్ వచ్చేసి సూపర్ సూపర్ కలెక్షన్స్ అండి, ఆలియా భట్ శారీస్. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కొత్తగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఇవి కలెక్షన్స్. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా శారీ కలర్ చార్ట్ చూడండి, నేను మీకు చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ టూ కలర్స్ త్రీ కలర్స్ వస్తాయండి, ప్యాడింగ్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఓవరాల్గా అసలు శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. మీరు శారీని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది బార్డర్గా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది బార్డర్గా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. ఇదిగోండి, కలెక్షన్స్ అయితే కొత్త కలెక్షన్స్ అండి. ఆలియా భట్ శారీస్ చాలా లేటెస్ట్ కలెక్షన్స్. ఇవన్నీ ఫుల్ శారీస్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. అద్దరిపోతుందండి శారీస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారండి, ఇదైతే మనకి త్రీ డీ వచ్చేసింది. One two three three colours అయితే వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే జార్జిట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మొత్తం. ఇదిగోండి, ఇలా బ్రాసో లైన్స్ అయితే వచ్చేసాయి. శారీ లెంత్ వచ్చేసి మీకు ఐదున్నర మీటర్ ఉంటుందండి. ఇవన్నీ మీకు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల కల శారీస్ అండి వాల్యూ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షైనీ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి, ఇది కూడా మనకి టూ కలర్స్ వస్తుంది. కెమెరాలో లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా డార్కీగా బాగుంది. మీరు ఎలాగైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇదైతే మనకి టమోటా కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే మనకి కల్నాథ్ కలర్ వస్తుందండి. రియల్గా అయితే చాలా బాగుంది, కెమెరాలో లైట్గా కనబడుతుంది. ఇవన్నీ మార్కెట్లో, ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్స్లో, ఫేస్బుక్లో వీటికి డిజైనర్ బ్లౌజులు ప్యానప్ చేసేసి పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు అయితే సేల్ చేస్తున్నారండి. ఇదైతే డిజిటల్ సాటిన్ వస్తుంది ఫ్రెండ్స్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది కూడా టూ కలర్స్ అయితే వచ్చేసింది. వీటిల్లో టూ కలర్స్ వస్తాయండి, కొన్ని కొన్ని త్రీ కలర్స్ అయితే వస్తాయి. మీరు ఈ శారీని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది బార్డర్గా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది బార్డర్గా యూజ్ చేసుకోవచ్చు. శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా స్మూత్గా ఉంది, షైనీగా ఉంది, పట్టు మాదిరిగా ఉందండి. చూడండి ఎంత బాగుందో. కాస్ట్ అతి తక్కువ రేటుకి మీకు అందిస్తున్నాం అండి. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. వన్ శారీ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. చూడండి, అసలు ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా షైనీగా ఉంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మీకు రంగోలీ జార్జిట్ వస్తుందండి.
ఇదిగోండి, ఇది కూడా అంతే, మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రంగోలీ జార్జెట్ వస్తుంది. ఇదైతే మనకి త్రీ డీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి వన్ టూ త్రీ. నేను మీకు టోటల్ ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వన్ టూ త్రీ. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్లకు యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు, బోటిక్ పర్పస్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలామంది వీటికి డిజైనర్ బ్లౌజులు సెట్ చేసి రీసేలింగ్ చేసుకుంటున్నారు. చక్కగా మీరు అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్ యాష్ కలర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అతి తక్కువ రేట్లో అయితే మనం రిలీజ్ చేస్తున్నాం. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్స్. ఇదిగోండి, ఇది కూడా మనకి రంగోలీ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లో, ఇది డా కొద్దిగా ఎల్లో వస్తుందండి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మినిమం ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల వాల్యూ ఉంటుందండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లో మనం అందిస్తున్నాము. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మాదైతే హోల్సేల్ షాప్ అండి. ఇదిగోండి, ఎవరైనా బల్క్గా కావాలన్న వాళ్ళు వీడియోలో స్క్రీన్లో మా నెంబర్ ఉంటుంది చూశారు కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేయండి. చాలామంది తెలియక ఫోన్లు చేస్తున్నారు, అలా ఫోన్లు చేయొద్దు. బండిల్ వైజ్గా కావాలన్నా కూడా మీకు మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. బేల్ వైజ్గా కావాలన్నా కూడా స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. ఇదిగోండి చూసారా, అలా బల్క్గా కొనే వాళ్ళకి ఏంటంటే బండిల్గా కొనే వాళ్ళకైతే ఒక రేట్ ఉంటుంది, బేల్ పర్స బేల్ బేల్ తీసుకునే వాళ్ళకైతే ఒక రేట్ ఉంటుందండి. మీలాగా హోల్సేల్ పర్పస్లో బల్క్గా కొనే వాళ్ళ కోసం కార్గో ఫెసిలిటీ కూడా మనం కల్పిస్తున్నాము. దానివల్ల పార్సిల్ ఏంటంటే మీకు వన్ ఆర్ టూ డేస్లో పార్సిల్ రిసీవ్ అయిపోతుంది. చక్కగా మీరు చీరకు మంచి బెనిఫిట్ చూసుకొని మీరు వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ శారీస్ అయితే టూ శారీస్ ఉన్నాయండి. మామ్ అండ్ డాటర్ కాంబో కానీ సిస్టర్ కాంబో కానీ మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి అలాగే టూ కలర్స్ వస్తుందండి. ఇదిగోండి, ఇదో కలర్ వస్తుంది, ఇదిగోండి ఇదో కలర్ వస్తుంది, ఇదో కలర్, ఇదో కలర్, టూ కలర్స్ వస్తుందండి. క్లాత్ చూసారు కదా, అంత మెత్తగా షైనీగా ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా అన్ని కొత్త కలర్స్ అండి, లేటెస్ట్ కలర్స్. ఇదైతే మీకు త్రీ కలర్స్ కావాలో త్రీ శారీస్ కావాలో సేమ్ ప్యాటర్న్ అవైలబుల్ అండి. One two three. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి tomato colour and red colour combination. Cloth చూసారు కదా, అంత మెత్తగా షైనీగా ఉందో. ఇవన్నీ Sankranti special offer sales friends. మీకు మార్కెట్లో మరెక్కడా సరే ఇలాంటి కలెక్షన్లు ఎంత తక్కువ రేటుకి అయితే దొరకవు. రెండు చీరలు తీసుకున్నా అంతకన్నా ఎక్కువ ఎబో తీసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవన్నీ లాట్లో వచ్చేసాయండి. ఎక్కడన్నా వంద చీరల్లో ఒకటి కానీ అరా కానీ ఏదైనా ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ కానీ రిటర్న్ పాలసీలు కానీ ఉండవు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కలెక్షన్స్ అయితే. అతి తక్కువ రేట్లో మీకు అందిస్తున్నామండి, రీజనబుల్ ప్రైస్లో మీకు అందిస్తున్నాము.
మా దగ్గర కట్ శారీస్ ఉంటాయండి, కట్ బిట్స్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, ప్లెయిన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయండి. హోల్సేల్ పర్పస్కి ఎవరైనా సరే రీసేలింగ్ పర్పస్ కోసం ఏదన్నా మీరు బల్క్గా పర్చేజ్ చేయాలనుకుంటే మా వీడియోలో మా వీడియో పైన మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదైతే రెడ్ అండ్ టమోటా అండి, మెరూన్ అండ్ టమోటా. ఇందులో కావాలన్నా కూడా మీకు టూ త్రీ శారీస్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇలాంటి మంచి కలెక్షన్స్ ఇంత తక్కువ రేటుకి అయితే మరి ఎక్కడా దొరకవండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చిన్ని షిఫాన్ అండి, క్లాత్ కొద్దిగా షైనీగా ఉంటుంది. ఇది పింక్ అండ్ బచ్చల పండు కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి, శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతగానో కావాలి. కొద్దిగా లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయండి, లైక్స్ కొద్దిగా చేయటం మటుకు మర్చిపోవద్దు. గుడ్ కామెంట్స్ ఉన్నా కూడా గుడ్ కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్స్, మీరు పెట్టే గుడ్ కామెంట్స్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవడానికి అయితే యూజ్ అవుతుంది. Thank you for watching. Bye bye. See this next video.